దేవుని పట్ల విశ్వాసం, భక్తిభావం కలిగి ఉంటే అంతా మంచే జరుగుతుందని ఏలూరు మేత్రాసనం పీఠాధిపతి రెవరెండ్ బిషప్ పొలిమేర జయరావు తెలిపారు. ఇటీవల ఖమ్మానికి మరియు నల్గొండానికి కథోలిక పీఠానికి పీఠాధిపతులుగా నియమితులైన రెవరెండ్ ఫాదర్ సగిలి ప్రకాష్, కరణం థామస్ కుమార్లు ఏలూరు పీఠానికి విచ్చేసిన సందర్భంగా పీఠాధిపతి బిషప్ జయరావు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పొలిమేర జయరావు మాట్లాడుతూ ప్రజలందరూ ప్రభువు పట్ల భక్తి శ్రద్ధలు చూపడం ద్వారా సమాజానికి మేలు చేయడం ద్వారా కుటుంబంతో పాటు వ్యక్తిగతంగా ప్రభువు అన్ని విధాలా ఆశీర్వదిస్తాడని, అదే సూత్రంతో అందరూ తమ తమ దినచర్యలను కొనసాగించాలని సూచించారు. అలాగే నూతన పీఠాధిపతులుగా నియమితులైన బిషప్లు ఎంతో సేవ చేశారని, ఆ ప్రభువు ఆశీర్వాదంతోనే ఈ పదవులు లభించడం ఆనందదాయకమని అన్నారు. అలాగే విశ్వాసులకు మరింత సేవ చేయాలని ఆయన సూచించారు. అనంతరం నూతన పీఠాధిపతులు మాట్లాడుతూ చాలా ఏళ్లుగా ఏలూరు పీఠంతో తమకు మంచి సంబంధాలు ఉన్నాయని, జయరావు ఎంతో మహోన్నత వ్యక్తని, జాలి, దయ, నిస్వార్థ సేవ ఆయన సేవకు ప్రతిరూపమని కొనియాడారు. ఈ కార్యక్రమాన్ని అతి తక్కువ సమయంలో ఏర్పాటు చేసిన ఫాదర్ మైకేల్ను బిషప్ పొలిమేర జయరావు ప్రత్యేకంగా అభినందించారు. అలాగే social service centre director Emmanuel, father B Raju, father Babu George, father డిఆర్ఓను మరియు స్థానికులు జక్కుల బెనర్జీ, అలెక్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే రీతిగా రోమ్ నుంచి వచ్చే చదవండి. మీరు చప్పట్లు కొట్టి ఎవరైనా సో కాబట్టి మీరు వారికి సన్మానం చేస్తాను.
పీఠాధిపతులకి సన్మానం చేస్తారు. మొట్టమొదటిగా బహుకరిస్తున్నారు.
ఇది
తండ్రి గారు మరి పవిత్ర వాతావరణాన్ని ఎంతో గౌరవించి మంచి స్థితిలోకి తీసుకొచ్చారు. అంటే మన యొక్క మహాగణపతి మరియు విశాఖపట్నం మరి పీఠం మరి అక్కడ వాసులు విజయనగరం మరి అక్కడ ప్రాంతం నుంచి విచ్చేస్తున్నారు.
చేసిన మేలులన్నీ
సెయింట్ విన్సెంట్ పాల్ సంఘానికి అధ్యక్షులు మరి వారు.
ఇటు నల్గొండ, అటు కర్నూలు ముగ్గురు గురువుల్ని పీఠాధిపతులుగా మన తెలుగు రాష్ట్రంలో దయచేయటం ఎంతగానో ఆనందంగా ఉన్న సందర్భంలో వీరిద్దరిని ఆహ్వానించాము. కర్నూలుగా ఎన్నికైనటువంటి గవర్నర్ జోనస్ గారు నిన్ననే రూమ్ వచ్చారు.
ఈరోజు రేపు ఢిల్లీకి వెళ్తున్నారు. వారిని కూడా మనం పిలిపిస్తాను. ఖమ్మానికి మొట్టమొదటిగా గౌరవనీయులు ఫాదర్ సగిలి ప్రకాష్ గారిని 17వ తారీఖున ఈ నెల మొదటగా, తర్వాత అదే రోజున నల్గొండకి దమన్ కుమార్ ఎంఎస్ఎంఎస్ ఫాదర్ గారిని, అటు లాస్ట్ సాటర్డే కర్నూలు పీఠానికి మోరన్ జాన్స్ గారిని ఎన్నిక చేయటం, వ్యక్తిగతంగా ఈ ముగ్గురు విషయమై నేను ఆనందిస్తుండగా గట్టిగా చప్పట్లు కొట్టి వారికి
వారి దీవెనలు పొందటం ఈరోజు అమ్మ అమలోద్భవ మాత పెద్ద దేవాలయంలో, పునః దేవాలయంలో దేవుని దీన సేవకునిగా ఈ యొక్క సన్మానాన్ని పొందడం కూడా నా భాగ్యం, నా అదృష్టం. ముందు మాకంటే ముందు పీఠాధిపతుల వారి యొక్క ఆశీర్వాదాలతో, సలహాలతో, వారి యొక్క ప్రేరణతో, స్ఫూర్తితో తండ్రి గారు వారి యొక్క ఉపోద్ఘాత ప్రసంగంలో చెప్పినట్టుగా చక్కగా పీఠాధిపతులందరూ పనిచేసి కథోలిక సంఘానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి తెలుగు పీఠాధిపతులుగా పేరు గడించాలి అని మీ అందరి సహాయ సహకారాలు, గురువుల యొక్క సహకారాలు, అమ్మగారి యొక్క సహకారాలు మాకు ఉంటాయని ఆశిస్తూ, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, మీ ప్రార్థనలు కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
నేను నల్గొండకు మేత్రానుడు నియమింపబడి ఒకే రోజు అనౌన్స్మెంట్ జరిగింది. అందుకు గాను మేమందరం ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. కానీ ప్రార్థన చేయండి. మీ ప్రార్థన మాకెంతో అవసరం. మీ ప్రార్థనా శక్తి వలన మాకు ఇవ్వబడిన బాధ్యతలు నిర్వర్తించడానికి మా మందకు కాపరిగా, మేపరిగా ఆ బాధ్యతలు నెరవేర్చడానికి కావలసినటువంటి ఆ దివ్య అనుగ్రహాలు దయచేయమని మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని మేము ఆశిస్తున్నాం. ప్రార్థన చేయమని కోరుకుంటూ ఉన్నాను. నా మేత్రాసన అభిషేకం ఏప్రిల్ నెలలో 30వ తేదీ నాడు నల్గొండ నందు జరగబోతుంది. కాబట్టి అందరూ ఆహ్వానితులే, తప్పనిసరిగా వచ్చి దీవించాలని, ప్రార్థించాలని మేము మనసారా వేడుకుంటూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మన ప్రియతమ మెత్రానులు జయరావు గారు అపోస్తోలిక పాలనాధికారిగా నియమింపబడ్డారు. విశాఖ మేత్రాసనం అది నా మాతృ మేత్రాసనం, ఆర్చ్ డయాసిస్. అక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది.